ఆత్రేయపురం ఉత్సవం సంక్రాంతి సంబరాలతో కోనసీమకు మకర సంక్రాంతి 3 రోజుల ముందే వచ్చిందని కాకినాడ జిల్లాTDP అధ్యక్షులు జ్యోతుల నవీన్ వ్యాఖ్యానించారు. మంగళవారం లొల్లాకుల వద్ద ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ ఎగ్జిబిషన్లలో అనంతరం డ్రాగన్ పడవల సెమీఫైనల్స్ పోటీలను జెండా ఊపి ప్రారంభించారు. ఉత్సవాలలో పాల్గొన్న జ్యోతుల నవీన్, లక్ష్మీదేవి దంపతులు, ఎమ్మెల్యే నెహ్రూ సతీమణి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యదర్శి రిమ్మలపూడి సత్యనారాయణమూర్తి, జిల్లా గౌరవ అధ్యక్షులు ఉండ్రాజవరపు లజపతిరాయ్, జిల్లా సలహాదారులు కంటే ఉదయ్ భాస్కర్ చౌదరి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేరళ మించిన అందాలు కోనసీమలో ఉన్నాయని, ఆత్రేయపురం ఉత్సవం ప్రపంచానికి చాటిందని తెలిపారు.
Lohit, second place, Ankampalem. Next first place D Eshwar Pavan, Rajahmundry. వీరికి మరి వీరికి పట్టుచాడండి, చక్కగా పెర్ఫామ్ చేశాడు, ఫస్ట్ ప్లేస్ పట్టుకెళ్ళాడు. 6,000 రూపాయల క్యాష్ ప్రైజ్ తో పాటు చక్కటి మెడల్, మెమంటో, సర్టిఫికెట్ కూడా ప్రజెంట్ చేస్తున్నారు. ఒక్కసారి అమ్మ, ఒక్క నిమిషం అమ్మ, మీరు గాలిపటాలు ఎగరేశారా? మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేశారు, ఎక్కడో పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి ప్రైజ్ ఇప్పించారు కదా, మీ అనుభూతి చెప్పండి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మన బండారు సత్యనారాయణ ఎమ్మెల్యే సార్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నేను ఈ మండలంలో ఏఎన్ఎంగా, ఆత్రేయపురం మండలంలో ఏఎన్ఎం నుంచి చేస్తానండి. ఇక్కడ ఈ పండగ అంటేనే సంక్రాంతి సంబరాల్లో గాలిపటాలు చాలా ముఖ్యమైన ఒక ఆట అండి. కానీ ఇందులో నేను మా అబ్బాయి ఇక్కడికి వచ్చి గెలవడం, ఫస్ట్ ప్రైజ్ రావడం, సార్ చేతుల మీదుగా, మన ఎమ్మెల్యే బండారు సత్యానంద సార్ చేతుల మీదుగా గిఫ్ట్ అందుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి.
Thank you so much అమ్మా, thank you very much. Next 15 years above.